నా పేరు విష్ణు బస్. ప్రజెంట్ నేను మలేషియాలో ఉంటున్నాను. యాక్చువల్లీ ఈ ప్రోడక్ట్ గురించి నేను గత టూ త్రీ మంత్స్ నుంచి స్టడీ చేస్తున్నాను. అంతకుముందు వేరే న్యూట్రిషన్ డిపార్ట్మెంట్లో ఉన్నాను. ప్రజెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను మలేషియాలో, హెచ్ఎంసీ అని క్యాన్సర్ హాస్పిటల్లో. అయితే ఇది నాకు సార్ అని మన ఆంధ్ర నుంచి రిఫర్ చేస్తాడు సారు, ఒకసారి తెలుసుకో విష్ణు ఇది ఎలా ఉంటుంది అని చెప్పేసి. అయితే ప్రోడక్ట్ నాకు స్టెమ్ సెల్స్ అన్నట్టు చెప్పేసి నాకు కొంచెం సైన్స్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు ముందే తెలుసుకున్నాను సార్, ఇది బాగుంటుంది కావచ్చు మేబీ అని. అయితే ఈ ప్రోడక్ట్ ఇక్కడ మనకు మలేషియాలో అవైలబుల్గా లేదు ప్రజెంట్. నేను చాలా ప్రయత్నం చేశాను, కానీ ఇంట్లో ఏం చేశానంటే ఇంటికి పంపించాను. ఫస్ట్ మా అమ్మకు క్యాన్సర్ ఉండే, షుగర్ ఉంది, బీపీ ఉంది, అట్లాగే మా మేడంకు పైల్స్, స్టోన్స్, కొంచెం లివర్ ఇన్ఫెక్షన్ ఉండే అన్నట్టు ఇంటికి పంపించాను. త్రీ టూ మంత్స్ అవుతుంది సార్ ఆల్రెడీ. మా మా మేడంకు నాకు మిరాకిల్ రిజల్ట్. మా మేడంది, మా భార్యది వచ్చేసి మాది రాజన్న సిరిసిల్ల జిల్లా, తెలంగాణ డిస్టిక్, తంగళ్లపల్లి కట్కూరు అనే గ్రామం సార్. అయితే మా మేడంకు ఈ ప్రోడక్ట్ ఇవ్వకముందు ఆమెకు కాన్స్టిపేషన్ బాగుండే, మోషన్స్ ఫ్రీగా లేకుండే, పైల్స్ ఉండే. మళ్ళీ ఇది సార్ మన మెయిన్ ఏంటంటే ఆ పీరియడ్స్ టైంలో భయంకరమైన పెయిన్ ఉండే సార్. అయితే పెళ్ళైప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె ఓన్లీ థర్టీ కేజీసే ఉంది సార్. థర్టీ కేజీ ఉంది. ఏమన్నా వెయిట్ పెరుగుతుందా అని చూస్తే ఇప్పటికీ నాకు ఆరు సంవత్సరాలు అవుతుంది సార్ మ్యారేజ్. ఎంత ప్రయత్నం చేసినా ఇది ప్రాబ్లం క్యూర్ అవుతలేదు అని చెప్పేసి అనుకుంటున్నా. అప్పటి నుంచి సప్లిమెంట్ వాడిపిస్తూ ఉన్నాను అదర్గా, అంటే వేరే కంపెనీల వాళ్ళ నుంచి. మళ్ళీ ఫుడ్ కూడా నేను డైటీషియన్గా ఈ ఫుడ్ తీసుకుంటే బెటర్ అని చెప్పేసి మన ముక్కుబాలరెడ్డి సారు చెప్తున్నట్టు నేను ఆల్రెడీ ముందు నుంచే ఫాలో అవుతున్నాను అవన్నీ. అయితే మా మేడంకి ఇచ్చినాక మిరాకిల్ ఏంటంటే ఒక ఫస్ట్ రెండు ప్యాకెట్లు పంపించాను సార్. రెండు ప్యాకెట్లు పంపించాక అందులో ఫస్ట్ మా మేడంకు గ్యాస్ ప్రాబ్లము, ఈ స్టమక్ ప్రాబ్లం మొత్తం క్లియర్ అయింది సార్. అసలు అది మిరాకిల్. దాని ద్వారా ఆమెకు ఆకలి ఎక్కువైంది. ఆకలి ఎక్కువ అవడం వల్ల మంచిగా తినడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి అట్లా ఒక రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు అలాగే చేసేసింది. పైల్స్ కూడా క్లియర్ అయిపోయినాయి సార్. చాలా మిరాకిల్ అనిపించింది నాకైతే. మోషన్స్ ఫ్రీగా ఉంది, నేను చాలా హ్యాపీగా ఉంది. దీని ద్వారా నాకు ఎనర్జీ వస్తుంది. ప్రైవేట్ టీచర్ చేస్తుంది అన్నట్టు. నేను పిల్లలకు టీచింగ్ చెప్పేటప్పుడు కూడా నాకు ఫుల్ ఎనర్జీ ఉంది. ఇంతకుముందు లేకుండా అలసిపోవడం అన్నది ఏం లేదు, చాలా ఎనర్జీగా ఉందని చెప్పేసి నాకైతే మిరాకిల్ అనిపించింది సార్ అది. మళ్ళీ ఏంటంటే ఒక రెండు ప్యాకెట్లు సార్, రెండు ప్యాకెట్లు అంటే నలభై సాచెట్స్ వాడిన తర్వాత వెయిట్ కొలిస్తే ఇప్పుడు థర్టీ ఫోర్ సార్, ముప్పై నాలుగు కిలోలు, అంటే నాలుగు కిలోలు పెరిగింది సార్. అది మిరాకిల్ అనిపించింది నాకైతే. అంటే ఆమెనే అన్నది, అంటే మా మేడమే, నా జీవితంలో ఇది ఒక మిరాకిల్. వాస్తవానికి వెయిట్ లాస్ అనేది నా చిన్నప్పటి నుంచి అలాగే ఉంది, నేను అదే డైట్తో ఉన్నాను. కానీ పెరగడం అనేది మిరాకిల్ సార్, మా మేడం లైఫ్లో మిరాకిల్. ఆ లివర్ సమస్య కాడ ఉన్నప్పుడు లివర్ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంది. అయితే లివర్ కాడ కొంచెం మండినట్టు అయిందట పదిహేను రోజుకు పదహారో రోజుకు అలా. అద్భుతమైన రిజల్ట్ సార్. దాని తర్వాత ఇక నాకు నమ్మకం గురించి ఎలాగైనా సరే అని చెప్పేసి మా అమ్మకు మా అమ్మకు ఆయనతో సడన్లీ మూడు వందలు షుగర్ పెరిగింది అనే ఉద్దేశంతో మా అమ్మకి ఇచ్చాను. మా అమ్మకు ఆల్రెడీ గర్భాశయ క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ ప్లస్ షుగరు, బీపీ ఈ మూడు అటాక్ అయినాయి సార్. ఈ మూడు అటాక్ అవడంతోనే ఈ మళ్ళీ మా మామ మా అమ్మకు మా మేడంకు ఒక ప్యాకెట్ అయిపోతున్న తర్వాత ఇచ్చి స్టార్ట్ చేశాను. ఎంత మిరాకిల్ అంటే మా అమ్మ ఇప్పటికీ రెండు వేల పద్నాలుగు సార్, పద్నాలుగు పదిహేను ఆ టైంలో క్యాన్సర్ వచ్చింది. మా అమ్మను నేను చేను పనికి ఇంతవరకు పంపించాలి అప్పటి నుంచి వచ్చిన కొంచెం వాస్తవానికి అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ అది, అప్పటి నుంచి ఇప్పటికి ఏం పంపించలేను. కానీ ఇది ప్రోడక్ట్ మూడు సాచెట్స్ అంటే మూడు మూడు ప్యాకెట్లు అయిపోయినాయి సార్. మూడు ప్యాకెట్లు అయిపోయాక ఫుల్ ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు చేను పనికి వెళ్తుంది. నాకే మిరాకిల్ అనిపిస్తుంది, ఏ భలే పని చేసిందిరా బాబు ఇది స్టెమ్ సెల్స్ అంటే నా బిలీఫ్నెస్ కరెక్ట్ నమ్మకం అయిపోయింది అని చెప్పేసి నిజంగా చెప్తున్నా సార్. ప్రోడక్ట్ అద్భుతం, నిజంగా మిరాకిల్. ఇంకా చాలా ఉన్నాయి టెస్ట్ మనుషులు, ఇంక ఇద్దరు ముగ్గురు కూడా ఇచ్చాను. నాకేంటంటే నేను ఈగల్గా వెయిట్ చేస్తుంది ఏంటంటే మలేషియాలో నేను పర్సనల్గా వాడితే ఇది ఎప్పుడు వాడితే బాగుండదు అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నా. అక్కడి నుంచి వాళ్ళ నచ్చే వాళ్ళు ఉండాలి, అదేదో వరల్డ్ వైడ్ కొరియర్ ద్వారా కూడా నేను ప్రయత్నం చేస్తున్నా. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ సార్, సారీ సార్, మలేషియాలో ఏమన్నా ఇక్కడ ఎక్కడ అవైలబుల్గా ఉంటే మాత్రం నాకు చెప్పండి సార్. ఇక్కడ చాలా మంది నాకుండే కొలీగ్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. నా ఫ్రెండ్స్ కొలీగ్ వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా నేను పంపించాను, అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. Thank you sir, thank you giving opportunities, thank you so much sir. Lion Prasad sir, hats off sir, really great sir, amazing అసలు no words. Thank you sir, thank you very much giving to opportunities.
Yes yes Vishnu garu, thank you. Super super extraordinary. చాలా చక్కటి రిజల్ట్ చెప్పారు. మీకున్న ఆనందం మాకు అర్థమైంది. ఆ అన్ని అంటే రాబోయే రోజుల్లో మీకు అక్కడ వస్తుందండి, ఇప్పటికైతే లేదు కానీ వస్తది. ఇక్కడ నుంచి మీరు తెప్పించుకోవచ్చు, ఆ మార్గం మీకు తెలుసు కాబట్టి చేయండి. అట్లాగే మీరు చెప్పిన రిజల్ట్ అండి, మీ భార్య విషయంలో కానీ అమ్మ విషయంలో కానీ చాలా చాలా మంచి రిజల్ట్ చెప్పారు. అట్లాగే వీలవుతే వాళ్ళ ద్వారానే, వాళ్ళు చెప్తే బాగుంటుంది కాబట్టి వాళ్ళ ద్వారా ఒక వీడియో చేయించే అవకాశం ఉంటే చేయించండి, అది చాలా మందికి ఉపయోగపడుతుంది.
Definite sir, definite definite.
Right అండి, thank you thank you. నిజంగా ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ చెప్పారు. ఓకే అండి.